Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. So Ganda project అందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా. సో గండా ప్రాజెక్ట్ యూట్యూబ్లో రిలీజ్ చేసే ప్రాసెస్లో నాకు యూట్యూబ్ పెద్ద షాక్ ఇచ్చింది. అంటే జనరల్గా మనము థర్డ్ పార్టీ కంటెంట్ వచ్చినప్పుడు ఏంటంటే రైట్ మానిటైజేషన్ లేకుండా మనము రిలీజ్ చేస్తూ ఉంటాం, ఆప్షన్ క్లోజ్ చేస్తాం. సో దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్నో వీడియోలు, వచ్చేడు వీడియోలు మనం ఈసీలో రిలీజ్ చేసాం. కానీ గండా నేను అప్లోడ్ చేసిన తర్వాత ఒక 2-3 రోజులు బాగానే ఉంది. సో తీరా దగ్గరికి వచ్చేటప్పటికి 2 డేస్లో ఉందనగా, 2-3 డేస్లో ఉందనగా నాకు మెయిల్ వచ్చింది యూట్యూబ్ నుంచి, టోటల్ వరల్డ్ వైడ్ బ్యాన్ చేస్తున్నాం, ఇది ఎవరు యాక్సెప్ట్ చేయడం లేదు, సో ఇది ప్లే అవ్వదు, ఉంటే ఉంచుకోండి ఛానల్లో, ఏ ఇబ్బంది లేదు, ఛానల్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి మెసేజ్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఆలోచించి తప్పనిసరి పరిస్థితుల్లో మీకు 2 స్పెషల్ వీడియోస్ ఇవ్వడం జరిగింది. ఇది పరిస్థితి. సో గండాను మనం చూసే భాగ్యం లేదు యూట్యూబ్లో. సో టేక్ లైట్, మరి అది అలాగే ఉంటుంది. మరలా మనం ఎప్పుడైనా కూడా గండా చూసుకోవాలనుకుంటే సో మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఏ ప్రసాద్ ల్యాబ్లోనో వేసుకునేసి మనం ప్రివ్యూలు చూసుకోవడమే అని చెప్పేసి అనుకున్నాం. కానీ షాకింగ్గా నాకు పండుగ రోజు, సంక్రాంతి రోజు నేను నా పనుల మీద ఉన్నాను, అసలు పట్టించుకోలేదు, ఎలాగో రిలీజ్ కాదులే అని చెప్పేసి. ఎందుకో వేరే అప్డేట్స్ చూస్తూ ఒకసారిగా ఈజీ సినిమా ఛానల్ని అలా చూస్తే అప్పటికే 8,000 దాటిపోయింది. షాక్ నాకు అసలు. ఎవరో ఒకరిద్దరు మెసేజ్లు పెట్టారు మన ఫ్యామిలీ మెంబర్సే, భద్ర అనుకుంటా, I think so. Bhadra first message తను పెట్టాడు, తర్వాత వరుస పెట్టి మెసేజ్లు వస్తున్నాయి. ఏంటి ఏం జరుగుతుందని చెప్పేసి నేను ఛానల్ మనము చూసుకుంటే 8,000 దాటిపోయింది అప్పటికే. సో అది 8,000 కాస్త 15,000 అయింది, 15,000 కాస్త 25,000 అయింది, 25,000 కాస్త 37,000 అయింది. అలా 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 వెళ్ళిపోతూ ఇప్పుడు దగ్గర దగ్గర 1 lakh దగ్గరికి వెళ్ళిపోయింది. సో ఇంతమంది గండా కోసం వెయిట్ చేస్తున్నారా అని నాకే షాకింగ్. లిటరల్లీ నేను అంత వ్యూస్ వస్తాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్ వ్యూస్ అవి. సో ఉంటుందిలే అని తర్వాత అనుకున్నాను నేను. 5 సంవత్సరాల జర్నీ కదా, ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటూ ఆల్మోస్ట్ సో గండా మీద మనకు వచ్చిన అన్ని విమర్శలు నాకు తెలిసి ప్రపంచంలో ఏ సినిమాకి వచ్చి ఉండవేమో. అన్ని వేల కామెంట్లు, అన్ని రకాలుగా డిస్కస్ చేయడం, అసలు గండా రిలీజ్ అవ్వదు, గండా థియేటర్ రిలీజ్ అవ్వదు, యూట్యూబ్లో రిలీజ్ చేసే ప్రాసెస్ ఉంటుందేమో, యూట్యూబ్లో రిలీజ్ చేసుకుంటారేమో, యూట్యూబ్ వారి రిలీజ్ కాదని చెప్పేసి కొందరు, ఇలా రకరకాలుగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఎలా సాధ్యం, ఎవడి వల్ల కాదు అది అని చెప్పేసి అనుకునేవాళ్ళు. అందరికీ 5 సంవత్సరాల తర్వాత సమాధానం దొరికింది. ఇదేదో గొప్ప కోసం కాదు, అంటే మనలాంటి చిన్న చిన్న ఫిల్మ్ మేకర్స్ తలుచుకుంటే బడ్జెట్ లేకుండా సినిమాలు చేయొచ్చు అని చెప్పడానికి ఆ సినిమా చేయడం. మనం ఏదో చాలా గొప్పగా చేసామని ఇవన్నీ కాదు, మనం ఒక సినిమా చేయొచ్చు, ప్రూవ్ చేయాలి అంతే. అది టెక్నికల్గా బాగుందా, ఈ వంకలు పెట్టే వాళ్ళ గురించి పక్కకు పెడితే వంకలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం సినిమా చేయొచ్చు అని ప్రూవ్ చేయడానికి మాత్రమే థియేటర్లో ఒక ఫస్ట్ షో, ప్రసాద్ ల్యాబ్లో ఫస్ట్ షో పడగానే అయిపోయింది. సినిమా మనం చేయొచ్చు, సినిమా నీట్గా ఉంది, బిగ్ స్క్రీన్ మీద నీట్గా ఉంటుంది, 5Dతో చేయొచ్చు, అది ప్రూవ్ చేయడానికే మనం చేసాం. ఆల్రెడీ ప్రూవ్ అయిపోయాం. సో దాని రిజల్ట్లు, దాని పరిస్థితి ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే గండా నాకు ఎంత కావాలనో అంతకు 100 రెట్లు పైన నాకు పబ్లిసిటీ ఇచ్చింది. ఇండస్ట్రీలో గండా గురించి తెలియని వాళ్ళు లేరు, సెలబ్రిటీస్తో సహా. అంత స్ట్రాంగ్గా మార్కెట్లోకి మనం వెళ్ళాం. ఇంక్లూడింగ్ ఆర్జీవీ ఏకంగా మనం ఇచ్చిన పబ్లిసిటీకి మిస్మరైజ్ అయిపోయి డెన్కి పిలిపించేసి ఇంటర్వ్యూ చేయించారంటే అంతకంటే సక్సెస్ ఏం కావాలి? నేను ఎంతో అభిమానించే మా ఆర్జీవీని పిలిపించి ఇంటర్వ్యూ చేయించేంత స్థాయికి మనం వెళ్ళాము అంటే నాకు అంతకంటే అవసరం లేదు. నా రిజల్ట్ అది నాకు చాలా ఎక్కువ. నాకు ఏదో చిన్న తిరుపతి ప్రసాదం కొంచెం పెడితే చాలు అనుకుంటే బస్తాలు బస్తాలు నా ఇంట్లో వేసినట్టు ఉందన్నమాట తిరుపతి ప్రసాదం. ఇంకేం కావాలి అంతకంటే? మనిషికి ఎక్కడ ఆశ చెప్పండి? నా నెక్స్ట్ మూవీ ఏంటనేది నేను ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి, స్టెప్ బై స్టెప్ వెళ్తాను. ఇప్పుడు already crazy CM working title మీద సినిమా రెడీగా ఉంది, రిలీజ్ ప్రిపరేషన్ ప్లానింగ్ అంతా చేసుకుంటూ వస్తున్నాం. దాని తర్వాత మీకు తెలుసు గుండు బాస్ అప్డేట్లన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. దాని తర్వాత బండ్ల ఆ ప్రాజెక్ట్ కూడా ప్యారలల్గా రెండు జరుగుతూనే ఉన్నాయి షూట్లు. 3 ప్రాజెక్టులు మన చేతుల్లో ఉన్నాయి. సో దాని తర్వాత ఏంటనేది మనం ప్రిపేర్ అవుదాం. 3 ప్రాజెక్టుల పరంపర రిలీజ్లన్నీ ప్లాన్ చేసుకుంటూ 2024లో ఖచ్చితంగా అట్లీస్ట్ 1 లేదా 2 సినిమాల్ని రిలీజ్కి ప్లాన్ చేసేద్దాం. సో దానికి సంబంధించిన వర్క్స్ కూడా అవుతూ ఉన్నాయి. ప్యారల్గా సెటిల్మెంట్ గంగిరెడ్డి అనే వెబ్ సిరీస్ మనం చేసాం కదా, దానికి కూడా రమణకి నేను బాధ్యతలు అప్పచెప్పాను, వీలైనంత త్వరగా ఎపిసోడ్స్ రిలీజ్ చెయ్యమని. సో రమణ ఆ వర్క్లో కూడా తను ఉన్నారు. సో అన్నీ స్టెప్ బై స్టెప్ అన్ని ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం, సూపర్ సక్సెస్గా ముందుకు వెళ్దాం. గండా ఇచ్చిన ఇన్స్పిరేషన్తో ఇక ఎక్కడా ఆగే పరిస్థితి లేదు. ఎందుకంటే నాకు ఎక్కడో కొన్ని డౌట్లు ఉండేవి అనమాట రిలీజ్ దగ్గర, ఇక్కడ ఏమైనా అబ్జెక్షన్ పెడతారేమో, ఇక్కడ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి. సో వచ్చాయి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, కానీ అన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఎక్కడ మనం ఆగలేదు. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా దాన్ని మళ్ళా సాల్వ్ చేయడానికి అగైన్ అండ్ అగైన్ వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. ఎస్పెషల్లీ పోస్ట్ ప్రొడక్షన్లో సో సెన్సార్ దగ్గర వాళ్ళు ఇచ్చిన షాక్ అంతా ఇంత కాదు. సో మనకు మరలా రీసెన్సార్ 2 టైమ్స్ సెన్సార్ చేయించడం జరిగింది. సో దాని తర్వాత క్యూబ్ దగ్గర ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి. అవన్నీ నేను ప్రతిదీ ఇంటర్నల్గా మనం డిస్కస్ చేయలేం, కానీ చెప్పకూడని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అక్కడ. అక్కడ ఉండే లోపాలు, రకరకాల సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయి. సో క్యూబ్ దగ్గర కూడా అక్కడ కూడా దాటుకొని ముందుకు వచ్చాం. సో అన్నీ క్లియర్ చేసుకొని ఎట్టకేలకు గండాని యూట్యూబ్లో రిలీజ్ చేద్దామంటే యూట్యూబ్ కూడా ప్రాబ్లం ఇచ్చింది. నాకు తెలిసి గండాకు వచ్చినన్ని ఛాలెంజెస్ నాకు తెలిసి ఇంకా ఏ సినిమాకు రావు అనుకుంటున్నాను నేను. సో ఆఖరికి యూట్యూబ్లో రిలీజ్ చేద్దామని యూట్యూబ్ కూడా ఆపేస్తే ఏం చేయాలి చెప్పండి. సో అన్నీ ఇంకా చివరిలో మనం ఏం చేయలేం కదా, యూట్యూబే బ్యాన్ చేసి మెయిల్ పెడితే మనం ఏం చేయగలం ఇంకా. అసలు ఆ షాకింగ్ అంటే నాకు అర్థం కావట్లేదు. అది బ్యాన్ చేయడం, వాళ్ళు బ్యాన్ చేసి మెయిల్ ఇవ్వడమే ఏంటో, దాని తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు అది రిమూవ్ చేసేసి మళ్ళీ దాన్ని ప్లే చేయించడమే ఏంటో నాకైతే ఇప్పటికీ అర్థం కాలేదు. ఒక షాకింగ్ షాకింగ్ అప్డేట్ నాకైతే గండా. సో ఎనీహౌ మొత్తానికి అది వెళ్ళి యూట్యూబ్లో కూర్చుంది. ఎవరైనా ఎప్పుడైనా గండా సినిమాను చూసుకోవచ్చు ఇన్స్పిరేషన్గా. రైట్, ఇంత సింపుల్గా అంటే ఇంత సింపుల్ క్వాలిటీతోనే మనము థియేటర్ వరకు వెళ్ళగలిగితే, ఇంకా మోర్ క్వాలిటీగా చేయగలిగితే, మనకు అందుబాటులో చాలా ఉన్నాయి అంతకంటే క్వాలిటీగా చేయడానికి. మంచి మంచి కెమెరాలు అందుబాటులో ఉన్నాయి. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సిండికేట్గా ఒక టీం అంతా రెడీ అయిపోయి ఎందుకు సినిమాలు చేయకూడదు? సో పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్లో కూడా నేను అన్నీ చెప్పాను, ఎక్కడికెక్కడ మీకు క్లియర్గా నేను ఏం చేశానో క్లియర్గా చెప్పాను. సో టోటల్ ఇంటర్నెట్ వరల్డ్నే వాడేస్తే వాడు ఏకంగా మొత్తం అన్ని వందల ట్రాకులు అక్కడ మనం కనిపించే కొద్దీ అంటే వాడు షాక్ అయిపోయినట్టున్నాడు, అందువల్ల బ్యాన్ చేసేసాడు. సో మరలా ఏమైందో ఏంటంటే నాకు తెలిసి ఎక్కడ కూడా రిజెక్షన్ ఎక్కడ ఎవరి దగ్గర నుంచి రాలేదు. థర్డ్ పార్టీ మనం వాడాం కానీ ఎవరు దాన్ని పట్టించుకోలేదు. సో అందువల్లే మళ్ళీ దాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ ప్లే చేయడానికి అనుమతించినట్టున్నాడు, యాక్సెప్ట్ చేసినట్టున్నారు. ఎనీహౌ thanks to YouTube, నా గండా సినిమాని, మా గండా సినిమాని, సో మొట్టమొదటి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేసిన world zero budget first movie in the world Ganda. So Ganda మొత్తానికి యూట్యూబ్లో కూర్చుంది. సో ఇంకా ఎన్ని రోజులైనా ఎన్నిసార్లైనా మనం గండాని చూసుకుంటూ ఉండొచ్చు. సో చాలామందికి ఇది కూడా ఒకటి ఉందన్నమాట, గండా ఎందుకు రిలీజ్ చేయవు అని చెప్పేసి కొందరు, యూట్యూబ్లో రిలీజ్ చేయవు అని చెప్పేసి. ఇంకా నాకు తెలిసి గండా మీద ఇంకా no discussions at all. So work టోటల్గా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కమింగ్ ప్రాజెక్ట్కి మనము ప్రిపేర్ అవుదాం. సో మంచిగా అన్ని ప్లాన్ చేసుకుందాం. సో సెకండ్ ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీకు అప్డేట్లు అన్నీ ఇస్తూ ఉంటాను. సో గండా వర్క్ అయితే టోటల్గా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి యూట్యూబ్ రిలీజ్ వరకు టోటల్గా అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి. సో దాని డాటా ఎవ్రీథింగ్ అంతా సిస్టంలో మొత్తం అంతా నేను క్లీనింగ్ చేసి మొత్తం అంతా ఫైల్స్ కొంచెం వైరస్ కూడా కనెక్ట్ అయిపోయింది అనమాట సిస్టమ్కి. అన్నీ క్లీన్ చేసి మళ్ళీ సెకండ్ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేయడానికి వెళ్దాం. ఓకేనా? So thank you so much. That is shocking Ganda. నాకు గండా యూట్యూబ్ ఆపడం ఒక షాక్ అయితే మళ్ళీ అదే రిలీజ్ చేయడం అనేది రెండో షాకు. సో ఎనీహౌ మొత్తానికి గండా అయితే రిలీజ్ అయిపోయింది. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.